2025 సంవత్సరం నవంబర్ 26వ తేదీ బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం వచ్చింది. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజు. సుబ్రహ్మణ్య స్వామి ఎలా పుట్టాడో ఆ కథను వింటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ కథను మనం పరిశీలిస్తే తారకాసురుడనే పేరు కలిగిన రాక్షసుణ్ణి సంహరించటానికి పరమేశ్వరుడి దివ్య తేజస్సు నుంచి సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా రతిక్రీడలో ఉన్నప్పుడు కైలాసం బయట దేవతలందరూ కూడా పెద్ద పెద్దగా హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉన్న తరుణంలో పార్వతీ పరమేశ్వరుల రతిక్రీడకు అంతరాయం ఏర్పడుతుంది. అప్పుడు పరమేశ్వరుడి దివ్య తేజస్సు పార్వతీదేవి గర్భంలో ప్రవేశించకుండా భూమి మీద పడుతుంది. అలా.